ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం బొసురాజుపల్లి టీడీపీ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని బూత్ ఇన్ఛార్జీలతో మరియు కూటమి మండల పార్టీ అధ్యక్షులతో మీటింగ్ ఏర్పాటు చేశారు. కష్టపడి ప్రతి గ్రాడ్యుయేట్ను కలిసి తమ మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటో నెంబర్పై వేసి రాజశేఖర్ని అఖండ మెజార్టీతో గెలిపించాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ మరియు పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాసులు తెలిపారు. ఎమ్మెల్సీ పరిశీలకులు పుచ్చ విజయకుమార్ మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంలో సుమారు ఐదు వేల ఐదు వందల పద్నాలుగు ఓట్లకు గాను ప్రతి గ్రాడ్యుయేట్ కూటమి తరపున నిలబడిన ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్కి తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు అనుపర్తి వెంకటనారాయణ, వంకా కాంచనమాల, బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కొండేపాటి రామకృష్ణ, రాష్ట్ర కార్యదర్శి శీలం వెంకటేశ్వరరావు, మొగ్గుపర్తి సోంబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీడీపీ, జనసేన ముగ్గురు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని నియమించిన కారణంగా ఆయన విజయానికి మేము ఏర్పాటు చేసినటువంటి ఈ బూత్ ఏజెంట్ల సమావేశానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పొరుగురు నుంచి వచ్చినటువంటి రెండు వందల అరవై మంది గాను ఇక్కడ వాళ్ళని ఈ ఓటు వేయడానికి ఏ రకంగా రావాలి, ఏ రకంగా తీసుకురావాలి, వారికి వాళ్ళని ఓటు వేయించి ఎలా పంపించాలి అనే ఏర్పాట్లు అన్నీ కూడా చేసి వాళ్ళని ఉన్నటువంటి సిక్స్ మెంబర్స్లోని ఉన్నటువంటి ముగ్గురు టీడీపీ, ముగ్గురు ఇద్దరు జనసేన, ఒకరు బీజేపీ, అందరూ కూడా ఏ రకంగా వ్యవహరించి ఈ ఓటుని సద్వినియోగపరిచి దిగ్విజయంగా పూర్తి చేసి ఈ రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర్ గారిని ఏ రకంగా గెలిపించాలి, పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపి మా ధ్యేయంగా పనిచేస్తున్నామని మీ అందరికీ చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. ఆయన గెలుపు తథ్యం. ఆ గెలు గెలవడానికి అన్ని రకాల కృషి చేస్తాం.
అండి. ఈరోజు మరి బుట్టాయిగూడెం హెడ్ క్వార్టర్ మరి కార్యాలయంలో ఇన్ఛార్జ్ అయినటువంటి బోర్గం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి రామకృష్ణ గారు, అదేవిధంగా అబ్జర్వర్ వెంకటనారాయణ గారు, మరి అదేవిధంగా చింతలపూడి అబ్జర్వర్ రామారావు గారు, అందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఒక సమావేశం పెట్టడం జరిగింది. ఇక్కడ ఏదైతే రేపు ఇరవై ఏడో తారీఖు పోలింగ్ మనకి, మరి ఇంకొక రెండు రోజులు మాత్రమే మనకి ఈ క్యాంపెయినింగ్ ఉంది. ఈరోజు రేపు రేపటితోనే మన క్యాంపెయినింగ్ ముగుస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ముప్పై మంది ఓటర్లను ఎవరైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పెట్టామో వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్. ముఖ్యంగా ఏంటంటే బూత్కి పదకొండు బూతుల్లో ఒక బూత్కి ఆరుగురు చొప్పున, అంటే మూడు టీడీపీ, రెండు జనసేన, ఒకటి బీజేపీ, ఈ ఆరుగురికి సుమారు అరవై ఆరు మంది, మొత్తం ముప్పై మూడు మంది టీడీపీ, ఇరవై రెండు మంది జనసేన, పదకొండు మంది బీజేపీ, వీళ్ళందరినీ కలిసి ఒక మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రేపు ఓటర్ని ఏ విధంగా తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత ఓటు ఏ విధంగా వాళ్ళకి తెలియపోతే చెప్పే విధంగా చెప్పి వాళ్ళకి ఏ విధంగా ఓటు వేయించే క్రమంలో వీరికి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దాని మీద ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఉభయ గోదావరి జిల్లా ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి కూడా సుమారు మూడు లక్షల పదహారు వేల ఓట్లు, నాలుగు వందల నలభై బూతులు ఉన్నాయి. అందులోని ఈరోజు ఐదు వేల ఐదు వందల పదహారు వచ్చి పోలవరం, అదేవిధంగా పదకొండు బూతులు ఈ పోలవరం కాన్స్టిట్యున్సీలో. కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ రెండు రోజుల క్యాంపెయినింగ్తో పాటు ఎవరైతే బయట ఉన్నటువంటి ఓటర్లు సుమారు రెండు వందల అరవై నాలుగు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మళ్ళా ఓటు వేయించి పంపించేంత వరకు కూడా మేము బాధ్యత తీసుకోవాలి. అది వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళకి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టి కొన్ని సూచనలు ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది.